మామునూరు విమానాశ్రయ భూ నిర్వాసితులు ఆందోళన బాట పట్టారు. వరంగల్ నక్కలపల్లి ప్రధాన రహదారి వద్ద సర్వేకు వచ్చిన అధికారులను గుంటూరుపల్లి వాసులు అడ్డుకున్నారు. ఇచ్చిన హామీ మేరకు నిర్వాసితులకు మరో భూమిని ఇవ్వడంతో పాటు తమ గ్రామానికి నాలుగు వరుసల రహదారి నిర్మించాలని డిమాండ్ చేశారు. సర్వేకు వచ్చిన అధికారులతో వాగ్వాదం చోటు చేసుకోగా పోలీసులు భారీగా బందోబస్తు ఏర్పాటు చేశారు. నచ్చజెప్పేందుకు ప్రయత్నించినప్పటికీ రైతులు ఒప్పుకోకపోవడంతో సర్వే ముగించుకుని అధికారులు వెనుతిరిగారు. డిమాండ్లు పరిష్కరించే వరకు సర్వే నిర్వహించనీయబోమని రైతులు స్పష్టం చేశారు.
గత ఎయిర్పోర్ట్ విషయం లోపల ఉన్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రి గారు మరియు ఎమ్మెల్యే గారు మాకు ఇక్కడ మా గ్రామ దైవమైనటువంటి ముసలమ్మ చెట్టు దగ్గరికి వచ్చండి. ఆ యొక్క ముసలమ్మ తల్లి సాక్షిగా మీ గ్రామానికి మేము ఖచ్చితంగా మార్కెట్ రేట్ ఇస్తాము. ఒకవేళ ఎవరైనా రైతులు భూమికి భూమి కావాలన్నా కానీ ఖచ్చితంగా మామునూరు పెన్షన్పూర్ దగ్గర ఉన్నటువంటి వ్యవసాయ అనుకూలమైనటువంటి భూములు ఏవైతే ఉన్నాయో ఆ భూములు కూడా ఖచ్చితంగా మీకు ఇవ్వడం జరుగుతుంది అని చెప్పి తెలియజెప్పడం జరిగింది. మేము దానికి కూడా సమ్మతించి గత రెండు సార్లు కూడా సర్వేకి గవర్నమెంట్ వాళ్ళకు కూడా మేము పూర్తిగా సహకరించడం జరిగింది. బట్ ఇప్పుడు జరిగేటువంటి ఎంజాయ్మెంట్ సర్వే ఆపడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే వాళ్ళు ఇచ్చినటువంటి గత మాటలు ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తిగా విస్మరించి మా గ్రామానికి రోడ్డు మార్గం లేకుండా ఎట్ the same time మాకు ఇక్కడ మార్కెట్ వాల్యూ అని చెప్పి అన్నారు. బట్ ఇక్కడ మాకు మా మేమందరం కూడా అర్బన్ పరిధిలో ఉన్నామండి. సో మాకు మా యొక్క ల్యాండ్ వాల్యూస్ అనేటివి కూడా వాళ్ళు అనుకున్నటువంటి రీతిలో కాకుండా ఎంత వాల్యూ ఇస్తాం ఏంది అనేది కూడా వాళ్ళ దగ్గర నుండి సరైన సమాధానం కూడా లేదు మాకు. అందుకని చెప్పి ఈరోజు జరిగేటువంటి యొక్క సర్వేని అడ్డుకోవడానికి మా గ్రామంలో ఉన్నటువంటి మహిళలు కావచ్చు, రైతులందరూ కూడా రోడ్డు మీదకి రావడం జరిగింది.
మాకు ప్రత్యామ్నాయము మేము రెండు వందల ఇంత భూమి మా ఒక్క గ్రామాన్ని నూట ఇరవై మూడు ఎకరాలు కోల్పోతున్నాము. గుంటూరుపల్లి నూట ఇరవై మూడు ఎకరాల భూమి కోల్పోతున్నప్పుడు మాకు వరంగల్ పోతానికి సౌకర్యం లేనప్పుడు, మా భూమి పోగొట్టుకొని మేము పోతానికి సౌకర్యం లేనప్పుడు మా పరిస్థితి, మాకు రూట్ కావాలి. రూటుని మీరు తక్షణమే దాన్ని మీరు పర్యవేక్షణ చేసి దాన్ని సర్వే చేసిన తర్వాతనే మా భూములు సర్వే చేయండి. మేము భూములు ఇవ్వటము అనట్లేదు, భూములు సహకరిస్తాము, ప్రభుత్వానికి సహకరిస్తాము, భూములు ఇస్తాము ఇస్తా ఉన్నాం. కానీ మాకు రోడ్డు సౌకర్యం కల్పించాలి, రోడ్డు ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత అది సర్వే అయిన తర్వాతనే దీనికి సర్వే మేము ఆశిస్తున్నామండి. ఇదే మా తీర్పు, అంతే. మేము.